Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning, good morning. ఒక హెచ్చరిక, ఒక ప్రమాద హెచ్చరిక మీకు తెలియజేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్గా మన సాఫ్ట్వేర్ని చాలా పటిష్టం చేశాను. సెక్యూరిటీ పరంగా సూపర్బ్, ఇంక ఇబ్బంది ఏం లేదు. అయితే కొంత ఒక ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు మీ అకౌంట్స్లో ఉన్న డబ్బులు తీసేస్తున్నారు. మీ ఫండ్ కోసం ఏదైతే వేసుకుంటున్నారో ఆ ఫండ్ని వాళ్ళు మార్చేస్తున్నారు. ఇది మీకు చెప్పాలని చేస్తున్నాను. మరి అదే డాడీ మనది సెక్యూరిటీ ఉన్నదంటున్నాం, మార్చేస్తున్నారు అన్నా అంటారా? ఎలా మారుస్తున్నారో చెప్తాను. వాళ్ళ పేర్లు కూడా నెక్స్ట్ నేను వెల్లడి చేస్తాను. అది ఏ ఫోన్ నెంబర్తో చేస్తున్నారో చెప్తాను. అది నేను మళ్ళీ వెల్లడి చేస్తాను తర్వాత. ముందు హెచ్చరిక తీసుకోండి. మీకు ఫోన్ చేస్తున్నారు, మీకు ఫోన్ చేస్తున్నారు, మీకు ఫోన్ చేస్తున్నారు, నాకు ఈ కూపన్స్ కావాలి, లేదంటే నాకు ఈ ఫండ్ కావాలి అని మిమ్మల్ని అడుగుతున్నారు. అంటే మీ దగ్గర నుంచి కొంత డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. అలా వాళ్ళ టాలెంట్ వేరే ఉన్నది. తర్వాత అత్యధికమైన తప్పులు ఎక్కడ జరుగుతున్నాయంటే, నాకు ఈ యూట్యూబ్లో మీరు నెంబరు టైప్ చేస్తున్నారు. యూట్యూబ్ కావచ్చు, లేదంటే వీడియో వీడియోలో స్క్రీన్ వీడియో చేసినప్పుడు మరో చేసినప్పుడు మీరు నెంబర్ టైప్ చేస్తున్నారు. ఇదిగో ఇది నా నెంబరు, ఈ నెంబర్లో ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పి చేస్తున్నారు మీరు.
అలా చేసినప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ నెంబర్ని తీసుకుంటున్నారు. ఫోన్ నెంబర్ వచ్చింది కదా, ఇది ఒకటి. రెండవది ఏంటంటే మీకు ఎవరికైనా తక్కువ ఫండ్కి, అంటే మా ఇన్ నాకు హాస్పిటల్లో ఉన్నాను, లేకపోతే మా మదర్ హాస్పిటల్లో ఉంది, ఇలా మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, నా దగ్గర ఫండ్ ఉంది, ఓ రెండు వేలు ఎంతో చెప్తారు వాళ్ళు. ఆ ఫండ్ ఉంది, నాకు అర్జెంట్ డబ్బులు కావాలి, మీరేం చేస్తారంటే రెండు వేలు నా దగ్గర ఉన్నది కదా, నాకు వెయ్యి రూపాయలు లేదా పదిహేను వందలు పంపించండి అని బేరం తగ్గొట్టుకుని ఆ డబ్బులు మీకు రెండు వేలు రెండు వేల రూపాయల ఫండ్ని, అంటే వెయ్యి రూపాయలకి పదిహేను వందలకి అలాగనమాట. ఉదాహరణకి ఐదు వేల రూపాయల ఫండ్ని ఇంకా తక్కువ రేటుకి ఇస్తాను, నాకు అర్జెంటుగా పని ఉన్నది, హాస్పిటల్లో ఉన్నాను, లేదా యాక్సిడెంట్ అయింది, ఇలా రకరకాల కారణాలు చెప్తుంటారు. సరే అది నిజమే, డబ్బులు తగ్గుతున్నాయి కదా అని చెప్పేసి వీళ్ళు వాళ్ళకి ఈ నెంబర్ ఇస్తున్నారు. ఆ నెంబర్ నోట్ చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎవరి దగ్గర అయితే ఫండ్ ఉన్నదో ఆ ఫండ్లో నుంచి వీళ్ళ అకౌంట్కి కాదు, ఎవరైతే ఇక్కడ నాకు ఫండ్ కావాలి తక్కువ రేటుకి అని అంటున్నారో వీళ్ళ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు? ఇక్కడే అసలు ప్రాబ్లం అంతనా. పాస్వర్డ్స్ ఎక్కువగా one two three four five six లేదా one four three one four three one four three ఇలా మీరు లాజిక్గా మీకు ఈజీగా ఉన్న నెంబర్లు పెట్టడం, లేదా అన్ని మూలు పెట్టడం, one by one one by one one two one one two one పెట్టడం, ఇలాంటివి చేస్తున్నారు. అవే వాళ్ళకి ఆధారాలు. టైప్ చేస్తున్నారు, ఆ టైప్ చేస్తున్నారు, రకరకాల నెంబర్లు కొడుతున్నారు. ఏదో నెంబర్ దగ్గర ఎవరైతే దొరికారో ఆ అందులో ఉన్నటువంటి ఫండ్ ఏదైతే ఉందో కాయిన్ ట్రాన్స్ఫర్ చేయడానికి వాళ్ళకి లేదు. ఇప్పుడు బీసీటీ కాయిన్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు వాళ్ళు, డీ కాయిన్ అయితే చేయలేరు వాళ్ళు, ఎందుకంటే నేను ట్రాన్స్ఫర్ ఇవ్వలేదు కాబట్టి. ఇలాగా ఈ డబ్బులు కానీ ఆ కాయిన్స్ కానీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, తీసేస్తున్నారు. మీరేం చేస్తున్నారు? నాకు పంపించి డాడీ నా కాయిన్స్ పోయి లేదా నా ఫండ్ పోయింది చూడంటున్నారు. నేను అది పట్టుకొని చూస్తే ఎవరో పర్సన్ దగ్గరికి వెళ్ళిపోతుంది, వాడు ఇంకోటికి వాడు ఇంకోటికి వెళ్ళిపోతున్నాడు, వాడు వాడేసుకుంటున్నాడు. ఇది ఇబ్బందిగా ఉందన్నమాట. కాబట్టి ఇక మీదట అలాంటి ఏనుంటే నాకు పెట్టొద్దు. మన సాఫ్ట్వేర్ పర్ఫెక్ట్గా ఉంది, తిరగలేదు అందులో. ఈ ఈ దొంగలు ఇద్దరు దొంగలు ఉన్నారు. వీళ్ళు యూపీ నుంచి ఒకరు, ఎంపీ నుంచి ఒకరు, వాళ్ళిద్దరును. అంటే వాళ్ళు చెప్తున్నారు అలాగని హిందీ మాట్లాడుతున్నారు, మరి తెలుగు కూడా వచ్చేవి నాకు తెలీదు. మన సాఫ్ట్వేర్కి అవుట్ సైడ్ మీతో పిచ్చపాటిగా మాట్లాడడం, మీకు ఏం కావాలంటే చేస్తానని చెప్పడం, లేదా నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి తక్కువ రేటుకి ఇచ్చేస్తాను, నా దగ్గర కాయిన్స్ ఉన్నది మీకు ఇరవై పైసలకో పదిహేను పైసలకో ముప్పై పైసలకో ఇస్తానని చెప్పడం, మీరు కక్కుర్తి పడితే ఆ డబ్బులు మీరు పంపించడం, ఆ డబ్బులు కూడా మీకు లేకుండా చేయడం, లేదంటే ఎవరి అకౌంట్ నుంచి కాయిన్ పంపించడం చేస్తున్నారు ఇద్దరే. కాబట్టి అలర్ట్గా ఉండండి. వాళ్ళని అలాగని చెప్పి నేను పనిష్మెంట్ చేయడానికి అవ్వదు. వాళ్ళ నెంబర్ క్లోజ్ చేశాను, వాళ్ళ అకౌంట్ సీజ్ చేశాను, కానీ మళ్ళీ వేరే నెంబర్తో వాళ్ళు లాగిన్ అవుతున్నారు.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండండి. లేదా మీకు డబ్బులు పోతే నేను బాధ్యుని కానండి. ఎందుకంటే బ్యాంకు వాడు ఏటీఎం ఇస్తాడు, దానికి పాస్వర్డ్ మనం పెట్టుకుంటాం. ఆ పాస్వర్డ్ పోయినా ఏటీఎం పోయినా మనమే బాధ్యులం, బ్యాంకు వాళ్ళు కాదు. ఏటీఎం దొరికింది, వాడు కూడా కొన్ని నెంబర్లు ట్రై చేసి తీసుకుంటాడు. అలాగే ఇక్కడ కూడా ఎన్ నెంబర్ ఆఫ్ చేస్తున్నారు, అలా చేస్తే తీసుకుంటున్నారు. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా తీసుకోండి. అది ఆ డబ్బులు అవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. మనం ఒక ఒక ఉద్యమం లాగా ఏదో చేద్దామని చెప్పేసి నేను మీరు కష్టపడుతున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే దొంగతనమే ప్రత్యేకించి బుర్రపెట్టుకుంటున్నారు. దాని మీద మీరు జాగ్రత్త పడండి. ఎవరి డబ్బులకి ఎవరి కాయిన్స్కి వాళ్ళే బాధ్యులు. మీరు నమ్మేసేవాడికి ఫోన్ నెంబర్ ఇచ్చేసి, మీరు నమ్మేసేవాడికి పాస్వర్డ్ ఇచ్చేసి, లేదంటే ఫోన్ మాట్లాడుతూ పక్కడితోటి పాస్వర్డ్ ఏంటంటే పక్కన కొడుతుంటారు. మొన్న ఏం ఏం జరిగిందంటే వాళ్ళ ఆవిడ పాస్వర్డ్ కొడుతుంది, ఇలా ఆయన ఇంతో మాట్లాడుతున్నాడు, ఇలా ఆయన ఇంతో మాట్లాడుతున్నాడు. అలా లైన్లో ఉన్నాడంటే పాస్వర్డ్ అడిగితే ఆవిడ చెప్పాడు. వీడితో ఫోన్లో మాట్లాడుతుండు, ఆవిడ పాస్వర్డ్ చెప్పాడు, ఆవిడ నోట్ చేశాడు. అందులోంచి రెండు వేల ఎనిమిది వందలు తీసాడు. ఇలాంటివి అవుతున్నమాట. అవన్నీ జాగ్రత్తగా కేర్గా తీసుకోండి. ఎందుకంటే ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు, బ్యాంకుల్లో కూడా వేస్తున్నారు, మనం మన రకరకాలుగా చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త చూసుకోండి. మళ్ళీ దీని మీద నాకు కంప్లైంట్ చేసినా నేను చేయలేను దాన్ని, ఎందుకంటే ఆడు ఎవడో చేసుకుంటే మనకు సంబంధం లేదు. సాఫ్ట్వేర్లో ప్రాబ్లం అయితే నేను చేయగలను. ఆడు అవతల నుంచి నేను కొనుక్కోను అంటాడు, నాకు సాక్ష్యం ఉండదు. లేదా ఆడు ఎవడికో పంపించేస్తాడు, అమ్మేసుకుంటాడు, వాడేసుకుంటాడు. అవన్నీ రికవర్ చేయలేము. మన అదేం రికవర్ రికవర్ చేయడం అదే అది ఆ డ్యూటీ కాదు కదా. Thank you. గెలిచొచ్చిన వాళ్ళకి ప్రత్యేకంగా స్పెషల్గా నేను ఒకటి ఇవ్వబోతున్నాను. గెలిచొచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి చూడబోతున్నాను, అంటే వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇస్తాను. రెండవది, ఇందులో ఫోర్త్ గ్రేడ్ విన్ అయ్యే కొంతమంది వస్తున్నారు, అంటే దుబాయ్ మీటింగ్కి రెడీ అయిపోయినట్టు. అలాంటి వాళ్ళని ప్రత్యేక ఆహ్వానంతో ఇన్వైట్ చేస్తున్నాను. వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళని నేను గౌరవిస్తున్నాను. ఎందుకంటే నేను ఇచ్చిన టార్గెట్ని ప్రపంచ వేదిక మీదకి ముందుగా అడుగుపెట్టినటువంటి వీరులు వారంతా. కాబట్టి వాళ్ళని మనం గౌరవించుకోవడం ఒక అర్థం, అవసరం, పరమార్థం, బాధ్యత ఉంది.
అలాగే ఆ ఫోర్త్ రౌండ్ విన్ అయిన అందరికీ, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి నేను మళ్ళీ ప్రత్యేకించి వాళ్ళకి మళ్ళీ వేరే చేస్తానని చెప్పాను, అది కూడా చేస్తాను. Thank you. అద్భుతంగా కొనసాగుతుంది. మొదలైన దగ్గర నుంచి ఆ రెండు రోజులు కూడా మనం ఇట్టే గడిచిపోయింది అనేటట్టుగా వెళ్తుంది. ఎందుకంటే మీకు ట్రైనింగ్తో పాటు సరదా గడిచిపోయేలాగా ప్లాన్ చేసుకున్నాం. సరదా సరదాగా వెళ్ళిపోద్ది అంతా. ట్రైనింగ్ అయిపోద్ది, ఇది అయిపోద్ది. మన మీటింగ్కి వచ్చినట్టు కాదు, గెట్ టుగెదర్ అది కా సరదాగా మాట్లాడుకుని ఫ్రెండ్స్ వగేరా టైం తెలియకుండా పోద్ది కదా. ఇప్పుడు ఆడవాళ్ళైనా సరే నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారంటే టైం తెలియదు. అలాగే మంచి స్నేహితులు ఉన్నారంటే టైం తెలియదు, అలా అయిపోద్ది. దీని పర్యవసానం మీ కాయిన్ బంగారం అవుతుంది, బంగారం అవుతుంది. నేనేం చేశానో నా ప్లాన్స్ ఏంటో ఒక్కొక్కటే చెప్తున్నాను, మీరు గమనించారు లేదు, నన్ను ఒక్కొక్కటే చెప్తున్నాను. కానీ చాలా పెద్ద ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రపంచంలో the number one crypto మనదే అవ్వాలి, నెంబర్ టూ మనదే, నెంబర్ వన్ మనదే అవ్వాలి, వీలైతే నెంబర్ టూ కూడా మనమే ఉండాలని అనుకుంటున్నాం. కాబట్టి చాలా కాన్సన్ట్రేషన్గా ఉన్నాను. అలా ఉన్న వాళ్ళందరూ కలిసి రండి. నాకు అందుకే పదో తారీఖు ఓపెన్ అయిపోతే ఒకవేళ హాల్ మార్చాల్సి వస్తే నాకు క్లారిటీ ఉంటుంది, హాల్ మార్చేస్తాను. అలాగే రూమ్స్ పెంచాలి, ఆ పని చేస్తాను. గెలిచి వచ్చిన వాళ్ళు, గెలిచి లేని వాళ్ళకి మాత్రం వద్దు. ఈ ఒక సిస్టమ్ మనం ఫాలో అవుదాం. మనం ఎంత సీనియర్ అయినా గెలకుండా రావద్దు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నన్ను ఎవరు తప్పు పట్టకండి ఈ విషయంలో. మిగతా గెలిచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విషయంలో సపోర్ట్ చేయండి నాకు. Love you. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్గా మన సాఫ్ట్వేర్ని చాలా పటిష్టం చేశాను. సెక్యూరిటీ పరంగా సూపర్బ్, ఇంక ఇబ్బంది ఏం లేదు. అయితే కొంత ఒక ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు మీ అకౌంట్స్లో ఉన్న డబ్బులు తీసేస్తున్నారు. మీ ఫండ్ కోసం ఏదైతే వేసుకుంటున్నారో ఆ ఫండ్ని వాళ్ళ మార్చేస్తున్నారు. ఇది మీకు చెప్పాలని చేస్తున్నాను. మరి అదే డాడీ మనది సెక్యూరిటీ ఉన్నదంటున్నాం, మార్చేస్తున్నారు అన్నా అంటారా? ఎలా మారుస్తున్నారో చెప్తాను. వాళ్ళ పేర్లు కూడా నెక్స్ట్ నేను వెల్లడి చేస్తాను. అది ఏ ఫోన్ నెంబర్తో చేస్తున్నారో చెప్తాను. అది నేను మళ్ళీ వెల్లడి చేస్తాను తర్వాత. ముందు హెచ్చరిక తీసుకోండి. మీకు ఫోన్ చేస్తున్నారు, మీకు ఫోన్ చేస్తున్నారు.
మీకు ఫోన్ చేస్తున్నారు, నాకు ఈ కూపన్స్ కావాలి, లేదంటే నాకు ఈ ఫండ్ కావాలి అని మిమ్మల్ని అడుగుతున్నారు. అంటే మీ దగ్గర నుంచి కొంత డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. అలా వాళ్ళ టాలెంట్ వేరే ఉన్నది. తర్వాత అత్యధికమైన తప్పులు ఎక్కడ జరుగుతున్నాయంటే, నాకు ఈ యూట్యూబ్లో మీరు నెంబరు టైప్ చేస్తున్నారు, యూట్యూబ్ కావచ్చు లేదంటే వీడియో వీడియోలో స్క్రీన్ వీడియో చేసినప్పుడు మరో చేసినప్పుడు మీరు నెంబర్ టైప్ చేస్తున్నారు. ఇదిగో ఇది నా నెంబరు, ఈ నెంబర్లో ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి చేస్తున్నారు మీరు. అలా చేసినప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ నెంబర్ని తీసుకుంటున్నారు. ఫోన్ నెంబర్ వచ్చింది కదా, ఇది ఒకటి. రెండవది ఏంటంటే, మీకు ఎవరికైనా తక్కువ ఫండ్కి, అంటే మా ఇన్ నాకు హాస్పిటల్లో ఉన్నాను, లేకపోతే మా మదర్ హాస్పిటల్లో ఉంది, ఇలా మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, నా దగ్గర ఫండ్ ఉంది, ఓ రెండు వేలు ఎంతో చెప్తారు వాళ్ళు. ఆ ఫండ్ ఉంది, నాకు అర్జెంట్ డబ్బులు కావాలి, మీరేం చేస్తారంటే రెండు వేలు నా దగ్గర ఉన్నది కదా, నాకు వెయ్యి రూపాయలు లేదా పదిహేను వందలు పంపించండి అని బేరం తగ్గొట్టుకుని ఆ డబ్బులు మీకు రెండు వేలు రెండు వేల రూపాయల ఫండ్ని, అంటే వెయ్యి రూపాయలకి పదిహేను వందలకి అలాగనమాట. ఉదాహరణకి ఐదు వేల రూపాయల ఫండ్ని ఇంకా తక్కువ రేటుకి ఇస్తాను, నాకు అర్జెంటుగా పని ఉన్నది, హాస్పిటల్లో ఉన్నాను, లేదా యాక్సిడెంట్ అయింది, ఇలా రకరకాల కారణాలు చెప్తుంటారు. సరే అది నిజమే, డబ్బులు తగ్గుతున్నాయి కదా అని చెప్పేసి వీళ్ళు వాళ్ళకి ఈ నెంబర్ ఇస్తున్నారు. ఆ నెంబర్ నోట్ చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎవరి దగ్గర అయితే ఫండ్ ఉన్నదో ఆ ఫండ్లో నుంచి వీళ్ళ అకౌంట్కి కాదు, ఎవరైతే ఇక్కడ నాకు ఫండ్ కావాలి తక్కువ రేటుకి అని అంటున్నారో వీళ్ళ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు? ఇక్కడే అసలు ప్రాబ్లం అంతనా. పాస్వర్డ్స్ ఎక్కువగా one two three four five six లేదా one four three one four three one four three ఇలా మీరు లాజిక్గా మీకు ఈజీగా ఉన్న నెంబర్లు పెట్టడం, లేదా అన్ని మూడు పెట్టడం, one by one one by one one two one one two one పెట్టడం, ఇలాంటివి చేస్తున్నారు. అవే వాళ్ళకి ఆధారడం. టైప్ చేస్తున్నారు, ఆ టైప్ చేస్తున్నారు, రకరకాల నెంబర్లు కొడుతున్నారు. ఏదో నెంబర్ దగ్గర ఎవరైతే దొరికారో ఆ అందులో ఉన్నటువంటి ఫండ్ ఏదైతే ఉందో కాయిన్ ట్రాన్స్ఫర్ చేయడానికి వాళ్ళకి లేదు. ఇప్పుడు బీసీటీ కాయిన్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు వాళ్ళు, డీ కాయిన్ అయితే చేయలేరు వాళ్ళు, ఎందుకంటే నేను ట్రాన్స్ఫర్ ఇవ్వలేదు కాబట్టి. ఇలాగా ఈ డబ్బులు కానీ ఆ కాయిన్స్ కానీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, తీసేస్తున్నారు. మీరేం చేస్తున్నారు? నాకు పంపించి డాడీ నా కాయిన్స్ పోయి లేదా నా ఫండ్ పోయింది చూడంటున్నారు. నేను అది పట్టుకొని చూస్తే ఎవరో పర్సన్ దగ్గరికి వెళ్ళిపోతుంది, వాడు ఇంకోటికి వాడు ఇంకోటికి వెళ్ళిపోతున్నాడు, వాడు వాడేసుకుంటున్నాడు.